వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ కిషన్ పటేల్. ఈరోజు మనము ఏకశాల అంటే ఏమిటి, దాని ఫలితం ఏమిటి అనేది తెలుసుకుందాం. ఏకశాల అంటే ఏమిటి, దాని ఫలితం ఏమిటి అనే విషయం తెలుసుకుందాము. ఏకశాల అంటే ఒక ఇంటి స్థలంలో నాలుగు వైపులా, అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇలా నాలుగు వైపులా వాకిళ్ళు ఉండే విధంగా ఇల్లు నిర్మించుకుని ఇలా నాలుగు వైపులా వాకిళ్ళు ఉండే విధంగా నడి మధ్యలో ఇల్లు నిర్మించుకుంటే దీన్ని ఏకశాల అంటారు. ఇలా ఉన్నటువంటి ఏకశాలను విశ్వతోముఖ గృహం అని అంటారు. విశ్వతోముఖ గృహము ఇది చాలా మంచి ఇల్లు, శ్రేష్టమైన ఇల్లు, శుభలక్షణాలు కలిగినటువంటి ఇల్లు. ఈ విధంగా ఉండాలి. ఈ ఇంటికి నాలుగు వైపులా కూడా ద్వారాలు ఉండాలి. నాలుగు వైపులా వాకిళ్ళు ఉండి నాలుగు వైపులా ద్వారాలు ఉన్నటువంటి ఇల్లుని విశ్వతోముఖ గృహం అని అంటారు. ఇది చాలా శుభలక్షణాలు కలిగినటువంటి శుభప్రదమైనటువంటి గృహము ఈ ఏకశాల. అంటే ఈ విధంగా ఉన్న ఇంటికి తూర్పున ద్వారం ఉండకుండా ఈ మూడు ద్వారాలు ఉన్నట్లయితే తూర్పున ద్వారం ఉండకుండా దక్షిణ ద్వారం, పశ్చిమ ద్వారం, ఉత్తర ద్వారం గనక ఉన్నట్టయితే ఈ గృహాన్ని వ్యాఘ్రపద గృహము అంటారు. ఈ గృహాన్ని వ్యాఘ్రపద గృహము అంటారు. ఇటువంటి గృహంలో గనుక కాపురం చేసినట్టయితే ఆ కుటుంబానికి ఎప్పటికీ దొంగల భయం, దోపిడీ భయం ఈ ఇంటిని, ఈ కుటుంబాన్ని వెంటాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఇల్లు నిర్మించుకోకూడదు, వ్యాఘ్రపద గృహాన్ని నిర్మించకూడదు. ఇటువంటి ఏకశాల పనికిరాదు. ఇక ఇలా దక్షిణ ద్వారం లేకుండా ఉండి తూర్పు, పడమర, ఉత్తర ద్వారాలు ఉన్నట్లయితే ఈ గృహాన్ని గృహశేఖర గృహము అంటారు. తూర్పు ద్వారం, పడమర ద్వారం, ఉత్తర ద్వారం ఉండి దక్షిణ ద్వారం లేకుండా ఉంటే గృహశేఖర గృహము అంటారు. ఇది సకల భాగ్యాలను, సంపదలను కలుగజేస్తుంది. ఇటువంటి గృహం కాపురం చేయడానికి, జీవించడానికి చాలా చాలా శుభకృతమైనటువంటి గృహము. ఇందులో కాపురం చేయవచ్చు, జీవించవచ్చు. ఈ ఏకశాల అనేది మంచి గృహం. ఇక ఈ విధంగా పశ్చిమ వైపు ద్వారం లేకుండా, ఈ విధంగా పడమర వైపు ద్వారం లేకుండా దక్షిణం, తూర్పు, ఉత్తరం ఈ ద్వారాలు మాత్రమే కలిగి ఉన్నట్లయితే ఈ గృహాన్ని శ్రీనిలయం అంటారు. శ్రీనిలయం అనే పేరు వినుంటాం మనం. శ్రీనిలయం అంటే పడమర ద్వారం లేకుండా దక్షిణ ద్వారం, ఉత్తర ద్వారం, తూర్పు ద్వారం కలిగినటువంటి ఏకశాల గృహాన్ని శ్రీనిలయం అంటారు. ఈ గృహంలో కాపురం చేసినట్లయితే పుత్ర పౌత్ర సంతాన వృద్ధి పుష్కలంగా ఉంటుంది. సంతాన వృద్ధి బాగా జరుగుతుంది. కాబట్టి ఈ గృహంలో కాపురం చేయవచ్చు. ఇది కూడా శుభస్కరమైనటువంటి ఏకశాల గృహమే. ఇకపోతే ఈ విధంగా ఉత్తరం వైపు ద్వారం లేకుండా తూర్పు, దక్షిణం, పడమర ఈ మూడు దిక్కుల్లో మాత్రమే గృహం ద్వారాలు ఉన్నట్టయితే ఈ గృహాన్ని సూకరపద గృహము అంటారు. ఈ ఏకశాల గృహాన్ని సూకరపద గృహము అంటారు. ఈ గృహం వల్ల ఈ గృహంలో నివసించే వాళ్ళకి ఎప్పటికీ రాజభయం వెంటాడుతూ ఉంటుంది. రాజభయం అంటే తెలుసు కదా, అధికారులతోటి, మరి ప్రజాప్రతినిధులతోటి, రాజకీయ నాయకులతోటి ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి గొడవలు, ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ సూకరప్రద ఈ సూకరపద ఏకశాల గృహము నిషిద్ధము, ఇందులో జీవించకూడదు. ఇది ఏకశాల అంటే ఈ విధంగా ఉంటుంది. దీని ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. ఇప్పటికి మీకు ఇవి అర్థమైన అనుకుంటాను. ఈ రకంగా మీరు అర్థం చేసుకుని నడుచుకుంటారని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.